Hi guys, welcome to Sony creations. ఇవాళ day forty class వచ్చేసి పార్ట్ టూ సాదా బ్లౌజ్ కటింగ్ పార్ట్ టూ అండి. నిన్న పార్ట్ వన్ చెప్పాను కదా, ఇవాళ పార్ట్ టూ అనేది చెప్తాను. పేపర్ తీసుకోండి. వాళ్ళు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ నేర్పిస్తాను. డీటెయిల్డ్గా మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను హ్యాండ్స్ కటింగ్ అన్నది. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ పొడవు, నెక్స్ట్ హ్యాండ్ వెడల్పు, ఓకేనా, హ్యాండ్ లూజ్ అని కూడా అంటారు దాన్ని. నెక్స్ట్ హ్యాండ్ డౌన్, హ్యాండ్ ఎంత తీసుకోవాలి డౌను అన్నదాన్ని బట్టి. ఇప్పుడు నేను మీకు ఏది ఎలా మెజర్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి హ్యాండ్ పొడవు, ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ దాకా హ్యాండ్ పొడవు వచ్చేసి నాకైతే సెవెన్ ఉంది. ఇది వచ్చేసి hand loose, sorry for the disturbance, వాళ్ళ ఎక్కి లాగట్లేదు అసలు. ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి హ్యాండ్ త్రీ అండ్ హాఫ్ ఉంది, అంటే ఫోర్కి పెడితే త్రీ అండ్ హాఫ్కి దిగుతుంది అనమాట. ఈ హ్యాండ్ లూజ్ ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి, మిడిల్ పాయింట్ వస్తుంది కదా, జాయింట్ జాయింట్ అన్నది హ్యాండ్ డౌన్ దగ్గర, అక్కడ నుంచి చూసుకుంటే హ్యాండ్ లూజ్ వస్తుంది. హ్యాండ్ మిడిల్ లూజ్ అన్నమాట, సెవెన్ ఇంచెస్. ఇది మెజర్మెంట్స్, ఇది పక్కన పెట్టేసేయండి. మనం నిన్న కట్ చేసిన పేపర్ చిన్నదైతే పర్లేదు, పెద్దదైతే బ్లౌజ్ సైజ్ పెద్దది ఉంటే మాత్రం సరిపోదు. చూసారు కదా, సెవెన్ ఇంచెస్ కూడా లేదు ఎగ్జాక్ట్గా మనకి హ్యాండ్ పొడవే సెవెన్ ఇంచెస్ ఉంది. సో అందుకని ఇంకో పేపర్ ఇలాంటిది ఒకటి తీసేసుకోండి. సో ఇలా పేపర్ తీసేసుకొని ఫోల్డింగ్స్ ఇలా మధ్యలోకైనా చేసుకోవచ్చు, ఇలా సగానికైనా చేయొచ్చు. ఇలా సగానికి చేస్తే ప్రాఫిట్ ఏంటంటే ముడతలు అన్నవి, సారీ అతుకులు అన్నవి ఒక సైడ్ పడతాయి. ఇప్పుడు హ్యాండ్ మొత్తం ఆర్మ్ ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. నాకైతే ఎయిట్ అండ్ హాఫ్ ఉంది, ఖర్చులతో కలిపి మొత్తం టెన్. దాని మీద ఒక వన్ ఇంచ్ తగ్గించుకోవాలి, అంటే నైన్ అన్నమాట. చూసారు కదా, ఇది లైన్ నైన్కి వచ్చేలాగా ఇలా హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వస్తుంది, దాన్ని ఎగ్జిట్ చేసుకోండి. ఇప్పుడు కింద వచ్చేసి మనం ఫోల్డింగ్ చేసుకోకపోతే హాఫ్ ఇంచ్ చాలు, పైపింగ్ కానివ్వండి ఫోల్డింగ్ కానివ్వండి. అదే మనం హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి సాదా బ్లౌజ్ వన్ ఇంచ్ పెట్టుకోవాలి. హ్యాండ్ మొత్తం పొడవు సెవెన్ ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం, అర్థమవుతుంది. కింద ఒక ఇంచ్ హెమ్మింగ్ కోసం, పైన సెవెన్ ఇంచెస్ మొత్తం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఖర్చు కోసం అన్నమాట.
ఇలా లైన్స్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టేసుకోండి ఇలాగా. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఖర్చు. మనం అక్కడ టూ ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ కూడా టూ ఇంచెస్ పెట్టుకోవాలి ఖర్చు అన్నది. ఇప్పుడు హ్యాండ్ డౌన్ ఎవరికైనా త్రీ త్రీ అండ్ హాఫ్ అలా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చూడండి, హ్యాండ్ లూజ్ చెప్పాను కదా నేను. హ్యాండ్ డౌన్ చూసారు కదా, త్రీ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ మనం కుడితే ఒక హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది అనమాట. సో పైనుంచి కిందకి డౌన్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ సెవెన్, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఇలా క్రాస్గా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఖర్చు పాయింట్ని ఖర్చు పాయింట్ కోసం, మెయిన్ని మెయిన్ కోసం. మీకు కనిపించట్లేదేమో, నేను మళ్ళీ ఒకసారి చాక్ పీస్తో గీసి చూపిస్తాను. ఇదేమో మెయిన్, ఇది ఖర్చు, ఓకేనా. ఇది వచ్చేసి హెమ్మింగ్ కోసం, ఇది మెయిన్ పార్ట్, ఇది ఖర్చు, ఓకేనా. ఇది వచ్చేసి హ్యాండ్ డౌన్. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని పైన నుంచి ఇలా క్రాస్గా ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి ఇలా కలపండి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా పైన రావాలి, ఇక్కడికి వచ్చేసరికి కింద నుంచి ఇలా కిందకి రావాలి, ఒక పావు ఇంచు కనిపిస్తుంది కదా. ఇలా వంపుగా వచ్చేటట్టు డ్రా చేసుకుని మీరు ఎప్పుడు ఎగ్జాక్ట్గా ఎలా డ్రా చేస్తారో అలా కట్ చేసేసేయండి. ఇక్కడ కోసం ఒక టక్స్ పెట్టేసేయండి మిడిల్ పాయింట్ అని గుర్తుండడానికి. ఇక్కడ ఒక టక్ పెట్టండి లూజ్ కోసం. ఇది ఎక్స్ట్రా కూడా కట్ చేసేసేయండి ఇటు సైడ్ది కూడా. ఇక్కడ హెమ్మింగ్ చేసుకునే దానికోసం కూడా ఒక టక్స్ పెట్టుకోండి, ఓకేనా. ఇది ఎగ్జాక్ట్ ఇటు సైడ్ ఈ మిగిలింది అతికేసేసుకొని ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసి మళ్ళీ మిడిల్కి మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇదే మీకు ఇప్పుడు నేను చూపించిన విధంగా కాకుండా ఇలా మిడిల్కి మధ్యలో ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసేసి ఇదే లూజ్ పెట్టి గీయండి. మీకు అప్పుడు అతుకులు అనేవి రెండు సైడ్లు పడేలా ఉంటాయి. కాకపోతే కొంచెం టూ సైడ్స్ అతుకు వేసుకోవాల్సి వస్తుంది. సేమ్ ఇలాగే ఇదే హ్యాండ్ పెట్టి చూసుకోండి, మీకు అర్థమవుతుంది ఆ ఖర్చులు అనేవి ఏది ఎక్కువ ఎక్కడ పడతాయి అన్నది. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇంత అతుకు అన్నది ఇటు ఇటు పడుతుంది. మిగిలిన క్లాత్ ఇలా అతుకు అనేది వేసుకోవాలి. ఇలా అయినా టూ సైడ్స్ అతుకు వచ్చేలాగైనా వేసుకోవచ్చు, ఒకే సైడ్ పెద్ద అతుకు వచ్చేలాగైనా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇలా పెద్ద క్లాత్ ఉందనుకోండి, ఒకవేళ హ్యాండ్ క్లాత్ పెద్దది వచ్చింది, ఇలా పెట్టేసుకుంటే అసలు అతుకులే రావు, చాలా ఈజీ అయిపోతుంది. ఎగ్జాక్ట్గా చూసారు కదా, ఈజీ మార్కింగ్ అలాగే స్టిచ్ చేసుకోండి. మూడు ప్రాక్టీస్ చేయండి, ఓకేనా. అతుకులు వస్తే ఎలా చేయాలి, అతుకులు రాకపోతే ఎలా చేయాలి, అన్నీ ఇలా ఎగ్జాక్ట్గా ప్రాక్టీస్ చేయండి మూడు కూడా.
ఇలా స్టిచ్ అలాగే కట్ చేసేసుకొని టక్స్ పెట్టేసుకోండి, మీకు ఈజీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మడతలు అనేవి లేకపోతే చాలా ఈజీ, కుట్టడం కూడా అంత విసుగు అనిపించదు. అందుకే స్టార్టింగ్ వాళ్ళు మాత్రం మీరు ఖచ్చితంగా చిన్న సైజ్ బ్లౌజ్ పీసెస్ తీసుకోండి. ఇలా వస్తుందన్నమాట క్లియర్ షేప్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇలా కట్ చేసిన పేపర్స్ అన్నీ దాచిపెట్టుకోండి, పారేయొద్దు. నిన్నటి బ్యాక్ పార్ట్ క్లాత్ మాత్రం అస్సలు పారేయొద్దు. నేను నిన్న చెప్పడం మర్చిపోయాను. ఇది హ్యాండ్తో చూడండి, ఎగ్జాక్ట్గా సేమ్ అలాగే ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, హ్యాండ్ లూజ్ పర్ఫెక్ట్, హ్యాండ్ పొడవు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఇది హ్యాండ్ డౌను, ఇది కూడా మనం స్టిచ్ చేస్తే అలాగే వచ్చేస్తుంది. సో ఇదన్నమాట. Thanks for watching guys, thank you all.